స్టోరీలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
శృంఖలాదేవి ఆలయం భారతదేశం పశ్చిమ బెంగాల్ రాష్ట్రం హుగ్లీ జిల్లా పాండువా పట్టణంలో ఉంది. ప్రస్తుతం ఆలయం లేదు, కానీ ఆలయ అవశేషాలు మాత్రమే భారీ మసీ మినార్ దగ్గర చూడవచ్చు. ఇది హిందువులు ఆరాధించే యాభై ఒక్క శక్తి పీఠాలలో ఒకటి. శృంఖలాదేవి ఆలయ ప్రదేశం సతీదేవి పొట్టభాగం పడిపోయిందని నమ్ముతారు. ఈ ఆలయాన్ని శృంఖలాదేవి గొప్ప భక్తుడు ఋష్యశృంగ అనే మహర్షి నిర్మించాడు. ఋష్యశృంగుడిని చిన్నప్పటి నుండి అతని తండ్రి చూసుకునేవాడు. అతని తండ్రితో పాటు బయట ప్రపంచంతో ఎప్పుడూ సంబంధం లేదు. అతను బాహ్య ప్రపంచానికి ఎటువంటి బహిర్గతం చేయలేదు. దాని కారణంగా అతను స్వచ్ఛమైన హృదయం, ఏ ప్రాపంచిక ఆనందం గురించి తెలియని శిశువును పోలి ఉండేవాడు. మరోవైపు శృంఖలాదేవి ఒక దేవత. ఆమె ప్రసవానంతర దశలో ఉన్న స్త్రీని నవజాత శిశువు పట్ల ప్రేమతో కట్టుబడి ఉంటుంది. ఋష్యశృంగుడు దేవిని బోధించే స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉన్నాడు. ఈ విధంగా అతను శృంఖలాదేవి భక్తుడు అయ్యాడు. ఋష్యశృంగ మహర్షి ఇక్కడ శృంఖలా దేవతను భక్తితో ఉపదేశించారు. ఆమె పూర్తిగా అనుగ్రహించింది. ఒకరోజు అమ్మవారి ఆజ్ఞను అందుకున్న మహర్షి కర్ణాటకలోని శృంగేరిని దర్శించడానికి వెళ్ళాడు. శృంఖలాదేవత ఋషికి తోడుగా వచ్చింది. కొంతకాలం తరువాత ఋష్యశృంగుడు శృంగేరి కొండ చుట్టుపక్కల శృంఖలా శక్తిని కూడా పొందాడు. శృంఖలాదేవి వాస్తవాల ప్రకారం పశ్చిమ బెంగాల్ హుగ్లీలో ఉండి ఉండాలి. కానీ ఒక కథ ప్రకారం ఋష్యశృంగల మహర్షి అమ్మవారిని కర్ణాటకలోని శృంగేరికి తీసుకువచ్చాడు. మరో నమ్మదగిన సాక్ష్యం ఏమిటంటే పాండువా పట్టణంలోని భారీ మసీదు మినార్ వద్ద ఉన్న ఆలయం ప్రదేశంలో ఫిబ్రవరి నెలలో మేళ తాళాలతో సుమారు ముప్పై రోజుల పాటు భక్తులు పండుగను జరుపుకుంటారు. దీనికి ముస్లిం, హిందూ సంఘాలు ప్రజలు సుమారు లక్ష మంది హాజరవుతారు. పాండువా సమీపంలో హనేశ్వరీదేవి పేరుతో మరొక ఆలయం ఉంది. ఇది మరొక శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. సేకరించిన సమాచారం ఆధారంగా ఆ ప్రదేశంలో శృంఖలాదేవి ఆలయం ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది.
స్టోరీలోకి వెళ్లే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.